ఏం చేస్తున్నావు మేడం?
బట్టలు ఆరేస్తున్నా. మార్నింగ్ బట్టలు లేవు కదా, యూనిఫామ్ ఉత్కని ఆరేస్తున్నా. పిల్లలవి కూడా యూనిఫామ్స్ ఉన్నాయి కదా.
మార్నింగ్ మార్నింగ్ నుంచి ఫోన్ కూడా వేయలే మరి.
మార్నింగ్ నుంచా? నేను మార్నింగ్ ఏ టైంకి 7:30కి వెళ్ళిపోయినా. అక్కడ చేయలేదు, నాకు వీలు అవ్వలేదు. రాగానే సెల్ఫ్లో బట్టలు చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అవి మడత పెట్టలేదు. మడత పెట్టేసుకొని పిల్లల హోంవర్క్ ఉంటే చేయించేసిన. చేయించేసుకొని కొంచెం వర్క్ ఉంటే వేరే వర్క్ చేసేసుకున్నా.
ఈరోజు స్పెషల్ ఏం లేదా మరి? సండే కదా.
సండే స్పెషల్ ఎందుకు లేదు, మమ్మీ చికెన్ బిర్యానీ చేసింది కదా, చూడలేదా?
లేదు, చూడలే ఇంకా. ఫస్ట్ చూపించు మరి ఒకసారి.
చూపించాలా? ఫస్ట్ ఆరేయాలా చూపించాలా బట్టలు?
చూపించినాక ఆరేసుకో.
ఓకే, చూడు వేడి వేడి చికెన్ బిర్యానీ. నేను వర్క్ చేసుకునేటంత సేపట్లో మమ్మీ ప్రిపేర్ చేసేసింది.
అత్తమ్మ చేసిందా?
అంటే మమ్మీ చేసింది. నాకు వర్క్ ఉందని మమ్మీ వెళ్ళి నుండి షాప్కి మమ్మీ చికెన్ తీసుకొచ్చింది. రైస్ కూడా మమ్మీ తీసుకొచ్చి మమ్మీ చేసింది. పిల్లలకు తినిపించాలి, పిల్లలకు తినిపించి మేము తినాలి. ఓకే, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మా ఇంట్లో అయితే evening dinner special chicken biryani. మీ ఇంట్లో ఏం చేసిరో చెప్పండి. మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ. ఇప్పుడు పిల్లలకు తినిపించాలి. తినిపించిన తర్వాత మూవీ చూసుకుంటూ తినడం నాకు అలవాటు. ఎంతైనా ఫ్యామిలీతో స్పెండ్ చేసుకుంటూ తినడం ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. మీరు కూడా అంతే కదా ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.